మసిబూసి మారడికాయ చేసి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. బీసీకి సంబంధించిన బిల్లు విషయంలో కానివ్వండి, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అవినీతి విషయంలో కానివ్వండి, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మరిగినట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఇరవై రెండు మాసాల తర్వాత ఇప్పుడు కనువిప్పయింది. నిజం నిగ్గు తేల్చే సంస్థ సిబిఐది మాత్రమే అని చెప్పి వారికి నిన్న కనువిప్పయింది. కాళేశ్వరం ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టును లక్ష పై చిలుకు కోట్లతో నిర్మిస్తామని చెప్పడమే అది సబబు కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. మేము అధికారంలోకి వస్తే పూర్తి ఆధారాలతో సహా ఆరు నెలల్లోనే నిగ్గు తేలుస్తాం, మెక్కిందంతా కూడా కక్కిస్తాం, ఒక రూపాయి కూడా వదలమని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీన మేషాలు లెక్కబెట్టి ఆరు మాసాల్లో నిగ్గు తేల్చి మెక్కింది కక్కిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ తో చేసుకున్నటువంటి లోపాయికారి ఒప్పందమా, చీకటి ఒప్పందమా, రహస్య ఎజెండా నిన్న చివరికి విధిలేని పరిస్థితుల్లో వారు సిబిఐకి ఆదేశం ఇవ్వడం. రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం కూడా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే తెలంగాణ సంపదను దోచుకున్న వాళ్ళకు శిక్ష పడాలంటే ప్రభుత్వం అన్ని ఆధారాలతో సహా సిబిఐ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సిబిఐ మీద నెపం నెట్టేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ కు పట్టినట్టు గతే కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డికి పడుతుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.